అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఇప్పుడే జస్ట్ ఓజీ సినిమా చూసి రావడం జరిగింది. ఈ సినిమా చూడాలా వద్దా అనే విషయం గురించి మనం మాట్లాడుకుంటే, నేను ఈ సినిమా చాలా ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుండి తమన్ గారు, డైరెక్టర్ గారు, సుజీత్ గారు అండ్ శ్రేయారెడ్డి, ప్రకాష్ రాజ్ గారు అందరూ ప్రాణం పెట్టి సినిమా తీశారు. ఈ సినిమా హైలైట్స్ ఏంటంటే ముఖ్యంగా తమన్ గారి బీజిఎం, అది చాలా వరకు హైప్ ఇచ్చింది. ఇంకోటి, ఒక అభిమాని సినిమా తీస్తే తన హీరోని ఎలాగైతే తను చూడాలనుకున్నాడో అలాగే తీశాడు. ఇంకోటి, ప్రతి ఒక్కరు ప్రకాష్ రాజ్ గారి దగ్గర నుండి ప్రతి ఒక్కరు సినిమాని ఓన్ చేసుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ హిమేష్ రేష్మి గారు, బాలీవుడ్ హీరో గారు, ఆయన ఈ సినిమాలో విలన్గా ఎంట్రీ అయ్యారు. ఆయన కూడా ఎక్సలెంట్గా చేశారు. ఇక్కడ విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి హైప్స్ ఉన్నాయో హిమేష్ రేష్మి గారికి కూడా సేమ్ హైప్స్ ఉన్నాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇక చెప్పవలసిన విషయం ఏంటంటే, ఒకే ఒక సాంగ్ ఉంటుంది. అలాగే హీరోయిన్ కూడా ఆమెకి అంతగా పెర్ఫార్మెన్స్ ఇవ్వలేదు, కానీ ఉన్నంతలో ఆవిడ కూడా బాగానే చేశారు. కాకపోతే ఆవిడ్ని చంపేయడం అలాంటిది కొంచెం ఇది ఉంది. ఇంకో విషయం ఏంటంటే, సినిమాలో ఇన్ని ప్లస్లు ఉన్నాయి, కానీ ఒక మైనస్ ఉంది. ఏంటో తెలుసా? అది స్టోరీ. ఆ స్టోరీ ఏంటంటే, ఎప్పుడో భాషాకాలం దగ్గర నుండి ఇప్పటివరకు ఆ స్టోరీలు 100 వచ్చుంటాయి. కానీ ఇందులో స్టోరీ అనేది లేదు. ఎందుకంటే ఏదో ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. ఆ ఫ్లాష్ బ్యాక్లో ఒక పిల్లవాడు తప్పు చేస్తాడు. అలా చేశాడన్న సంగతి ఆ పిల్లవాడికి కూడా తెలియదు. ఆ పిల్లవాడిని సేవ్ చేయడం కోసం, అంటే తను ఇలాంటి తప్పు చేయలేదని తెలియడం కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక నింద వేసుకుంటారన్నమాట.
అది కొంచెం అంత టైప్లో అనిపించింది. ఎందుకంటే గన్ ఇచ్చింది ఎవరు? పిల్లవాడు. అదేవిధంగా ఇలాంటివి కొంచెం కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. సారీ, స్టోరీ చెప్పేస్తున్నాను, అలాంటివి చెప్పకూడదు స్టోరీ. అయితే ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. అదేవిధంగా స్టోరీ ఎమోషనల్గా లేదు. అయితే స్టోరీ ఎమోషనల్గా లేకపోయినా ఆ ఫీలింగ్ అనేది మనకి కలగదు స్టోరీ విషయంలో. కాకపోతే ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే కనబడతారు. ఆయన స్టైల్స్ లుక్ ఇప్పుడుకొచ్చి ఏ సినిమాలో అలా లేరు ఆయన. అంత బాగా డిజైన్ చేశారు డైరెక్టర్ గారు. అందుకు ఆయనకి హ్యాట్స్ ఆఫ్. ఇంకో విషయం ఏంటంటే సినిమా పరంగా ఓకే, కానీ విజువల్స్ కొంచెం అక్కడక్కడ బాగోలేదు. అవి కొంచెం క్లియర్గా కనబడుతున్నాయి. ఇంకోటి ఎందుకంటే ఎంట్రీ సీన్ ఫైట్ ఒకటి ఉంది చూసారా, అక్కడ డూప్ పెట్టి కొంచెం మేనేజ్ చేశారు, అది క్లియర్ కనిపించింది. ఇంకోటి లాస్ట్ ఫైట్లో చుట్టూ వరుసగా ఉంటారు జనాలు. ఆ జనాలు ఉన్నప్పుడు అదే రౌడీస్ ఉంటారు, వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని షూట్ చేస్తూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా ఇలా ఇలా అలా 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 అనుకొని మొత్తం కత్తితో ఆ బుల్లెట్లు ఆయన తగలకుండా మేనేజ్ చేస్తారు. అది కొంచెం బాగోలేదు. ఎందుకంటే అది లాజికల్గా లేదు. ఒకసారి ఆలోచించండి, లాజికల్గా లేదు అంతే తప్ప సినిమా పరంగా ఓవరాల్గా బాగానే ఉంది. ముఖ్యంగా తమన్ గారు మాత్రం బీజిఎం హైలైట్ చేశారండి, మామూలుగా లేదు. మొత్తం ఎన్నైతే కొట్టాలో అలా కొట్టారు, దుమ్ము దులిపేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారిని చూపించే విధానం ఎక్సలెంట్. అది 70స్లో జరిగిన స్టోరీ ఇది. అలాంటి ఒక స్టోరీలో పవన్ కళ్యాణ్ స్టైలిష్గా చూపించడం అనేది గ్రేట్, చాలా గ్రేట్ అది. కాబట్టి సినిమా ఈ పరంగా ఉంది. కానీ ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఈ సినిమా ఓన్లీ ఫ్యాన్స్కి మాత్రమే. ఫుల్ ఒక చికెన్ దమ్ బిర్యానీ కన్నా మటన్ దమ్ బిర్యానీ కన్నా హైప్ ఇచ్చేసారు సినిమాకి పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్కి మాత్రం. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం చూడలేరు. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్కి అంతగా ఎక్కదు సినిమా. ఎందుకంటే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కసక్ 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 కసక్కమని నరుక్కుంటూ పోతారు. అలాంటి ఇదైతే అవ్వదు. అందుకే కదా సినిమాకి ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. ఒకసారి చూడండి, ఒకసారి ఏ సర్టిఫికేట్ ఉంది. అంతే తప్ప ఇంకేమీ లేదు. పిల్లల దగ్గర నుండి టీనేజ్ యూత్ అందరూ ఎంజాయ్ చేస్తారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మాత్రం సూపర్ అనిపిస్తుంది. వాళ్ళు కాలరు ఇలా ఎగరేయచ్చు అంతే. ఫ్యామిలీ ఆడియన్స్కి మాత్రం కొంచెం ఎక్కపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఈ బీజిఎంని వీళ్ళు కనెక్ట్ అవ్వలేరు. అందుకే ఏ సర్టిఫికేట్ ఇచ్చారు అంతే. ఓకే, జై హింద్.